రాష్ట్రంలో కారుణ్య నియామకాలపై ప్రొసీడింగ్స్ ఇవ్వాలని చెప్పేసి టీచర్స్ గిల్డ్ వినతి అయితే చేయడం జరిగింది. శాసనమండలిలో ప్రస్తావించిన దీర్ఘకాలికంగా పరిష్కారం కాని ఎయిడెడ్ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రొసీడింగ్స్ ఇవ్వాలని చెప్పేసి ఏపీ టీచర్స్ గిల్డ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బి చిట్టిబాబు, ఎల్కే చిన్నప్ప, ప్రతినిధి సుధాకర్ గారు అయితే ప్రభాకర్ గారు అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరు ఎయిడెడ్ కుటుంబ సభ్యులకు 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కారుణ్య నియామకాలు అర్హులైన వారికి ప్రొసీడింగ్స్ ఇవ్వాలని, ప్రస్తుతం ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్న 2300 ఉపాధ్యాయ నాన్ టీచింగ్ సిబ్బందికి ఆరోగ్య కార్డు మంజూరు చేయాలని, ప్రభుత్వంలో విలీనమైన ఎయిడెడ్ ఉపాధ్యాయులకు సర్వీసు కేటాయించాలని కోరారు. ఎయిడెడ్ పాఠశాలలో పనిచేసే తెలుగు, హిందీ పీఈటీలకు పదోన్నతి సౌకర్యం కల్పించాలని, ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన అన్ని రకాల డిఏ ఏరియన్స్, పిఆర్సీ ఏరియన్స్ సంబంధిత సెలవులకు సంబంధించిన బకాయిలు కూడా చెల్లించాలని విజ్ఞప్తి అయితే చేశారన్నమాట. ఈ సమస్యలను నేడు జరిగే మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా వీరైతే కోరారు. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.